నెల్లూరు రూరల్ నియోజకవర్గం 31వ డివిజన్ నుంచి జనసేన టీడీపీ పార్టీల నుండి భారీగా యువత ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ 31వ డివిజన్ నుంచి యువత వైసీపీలో చేరటం చాలా సంతోషంగా ఉందని, వారందరికీ సముచిత స్థానం కల్పిస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన యువత మాట్లాడుతూ ఇతర పార్టీల్లో కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్న నాయకులు ఉన్నారని, నిజమైన నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి అని, రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డితో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేస్తామని, ఆదాల ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాలు ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం నచ్చి వైసీపీలో చేరామని తెలియజేశారు.
ఈరోజు టైలర్స్ కాలనీ నుంచి నవీన్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మున్నా కాజా గారి మిత్ర బృందం యువకులు దగ్గర దగ్గర 30-35 మంది పార్టీలో చేరడం చాలా సంతోషించదగిన విషయం. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై తిరిగి వాళ్ళు తెలుగుదేశం నుంచి వాపసు వచ్చి ఇక్కడ చేరడం సంతోషం. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళకి అన్ని విధాల అండదండలు అందించి వారి యోగక్షేమాలు, వారి ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉంటామని కూడా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన పెద్దలు ఆదాల గారి సమక్షంలో ఆయన చేసే అభివృద్ధి పనులు మాకు నచ్చి ఆయన ఆధ్వర్యంలో పని చేయాలని నిర్ణయించుకొని మా మిత్రులు టీడీపీ నుంచి కానివ్వండి, జనసేన గారి నుంచి కానివ్వండి, ఆ ఆదాల గారి నాయకత్వంలో పని చేయాలి, ఈసారి ఆయన గెలిపించుకోవాలి, ఎలాగైనా ఈసారి గెలిపించుకోవాలి, ఆయన ఆధ్వర్యంలో పని చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని ఈరోజు ఆయన ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. 30-40 మంది ఈరోజు ఆయన నాయకత్వంలో పార్టీలో చేరడం జరిగింది. మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పేది ఒకటే, నేను అందరు నాయకులు చూస్తుంటారు, మన ఆదాల గారి విషయం వేరు, అందరి వేరే వేరే నాయకులు వేరు. ఆయన నిస్వార్థంగా కష్టపడి ఇక్కడ కార్యకర్తకి ఆ విలువ కష్టపడే వారికి వేరే లెవెల్లో ఉంటుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. సరే, వాళ్ళు చెప్తా ఉంటారు, వస్తా ఉంటారు, కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉంటారు, పోతా ఉంటారు. అటువంటి మాటలు ఎవరు పడొద్దు, చేయవద్దు. కష్టపడదాం, పెద్ద ఆయన గెలిపించుకుందాం. తర్వాత మనకి ఇబ్బంది ఉంటే పెద్ద ఆయన అడగదాం.